Hi friends, welcome back to my channel Akira Nandan Vlogs. ఈరోజు అయితే ఈవినింగ్ వ్లాగ్ అయితే షూట్ చేస్తాం. మా అమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు. ఇంకా మేమైతే ఇందాకలా బయటకు వెళ్ళాం ఫ్రెండ్స్. బయటకు వెళ్తేనేంచో మ్యాంగోస్, పెద్ద పెద్ద మ్యాంగోస్ అయితే కనిపించాయి. ఈ ఈ మ్యాంగోస్ని కొబ్బరి మామిడికాయలు అంటారు. నాకైతే చాలా ఇష్టము. ఇంకా తీసుకొచ్చాం. మా కావ్యాన్ని అయితే కొయ్యమంటే కోస్తుంది, బాగా కోసిద్ది. ఇంకా మా అక్కమ్మ చూడండి, వాడు అస్సలు ఫుడ్ తినట్లేదు. వాడినైతే అందరూ వాడితో ఎవరు మాట్లాడకండి ఫ్రెండ్స్. అక్కి హాయ్ చెప్పు. చూడండి అలిగాడు. ఇంకా నాకైతే కొబ్బరి మామిడికాయ అయితే తినాలనిపిస్తుంది. ఇంకా కోసి కోపించుకుంటున్నా, మా కావ్య బాగా కోసిద్దని. ఇంకా వీడియో అయితే చాలా ఉంటుంది, మీరైతే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూస్తూ ఉండండి. చాలా డేస్ అవుతుంది కదా ఫ్రెండ్స్ వీడియో తీసి, ఏం తీయాలో అసలు ఏం తెలియట్లేదు. అందుకని ఇన్ని రోజులు అయితే గ్యాప్ వచ్చింది. ఇంకా నుంచి డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి, కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మా కావ్య పొద్దున్న ఇన్ని రెడీ చేసింది ఫ్రెండ్స్. ఇంకా బొట్టు అయితే పెట్టించుడు, అచ్చం గుళ్ళో పంతుల్లాగా ఉన్నాడు. అక్కే ఏ గుళ్ళో పంతులు నువ్వు? గోవిందా అను. గోవిందా. అల్లరైపోయాడు ఫ్రెండ్స్, చాలా అల్లరైపోయాడు. హాయ్ చెప్పక్కి.
I
mangoes అయితే కోసింది ఫ్రెండ్స్. ఇదైతే కొబ్బరి మామిడికాయ, చాలా టేస్టీగా ఉంటుంది. పుల్లగా అయితే ఉండదు, స్వీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇప్పుడు టేస్ట్ చేసేస్తా. మా అబ్బాయికి ఇస్తాను ఫస్ట్, వాడు చూడండి ఎలా ఉంటాడు. అక్కి ఇంకో తిను తిను. వద్దా? వద్దంట. తిను, నోట్లో పెట్టుకో. వాడికైతే ఎంత అసహ్యమో ఫ్రెండ్స్. ఇప్పుడు నేను తింటాను. చాలా తీయగా ఉంది ఫ్రెండ్స్. ఇదే మొక్క మార్కెట్లో ఓన్లీ వన్ పీసే టెన్ రూపీస్ అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మేమైతే పెద్ద కాయ ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాం. చాలా బాగుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టెంక్ అయితే తీసుకున్నాడు. వాడు ఎంత అసహ్యం పడుతున్నాడో చూడండి. వాడికి ఏదైనా అంతే ఫ్రెండ్స్, తినాలంటే ఎంత చిరాకు పడిపోతాడో. ఇంకా ఆ టెంక్ అయితే తీసుకొని అది ఏదోలాగా ఆడుకుంటున్నాడు. అటు అది జీడి ఉన్న చోట అయితే కొరుకుతున్నాడు. అటు కొరకద్దు ఇవ్వరా అంటే ఇవ్వట్లేదు. అటు బాల్ అనుకొని ఆడుకుంటున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఇవ్వమంటే దాసేస్తాడు.
ఇంకా ఈవినింగ్ అయితే చికెన్ షాప్కి అయితే వచ్చేసాం. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా అందుకే నేనైతే వచ్చాను. హస్బెండ్ వచ్చేసరికి నైట్ లేట్ అయిద్దని ఇంకా నేనైతే చికెన్ షాప్ దగ్గరికి వచ్చి చికెన్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మా ఇంటి కిందే ఈ షాప్స్. ఇంకా పాల్ ప్యాకెట్స్ కూడా లేకపోతే ఇంకా కిరాణా షాప్కి వచ్చి నేనైతే అన్నీ తీసుకుంటున్నా. ఇంకా మా హస్బెండ్ డ్యూటీకి లేట్ అదే డ్యూటీకి వెళ్ళాడు కదా, ఇంకా లేట్ అయ్యిద్ది అనేసరికి ఇంకా నేనైతే వస్తాను. ఎప్పుడు తనే తీసుకొచ్చేస్తారు. ఇంకా నేనైతే వచ్చాను. ఇంకా కిందకి దిగితే కనుక ఐస్ క్రీమ్ అయితే పిచ్చి ఫ్యాన్స్ ఫ్రెండ్స్. నేనైతే నాకు చాలా ఫేవరెట్. ఇంకా ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నా, చాకోబార్స్ అయితే తీసుకున్నా. అక్కడైతే ఎప్పుడు ఆ షాప్ దగ్గరే ఐస్ క్రీమ్ అయితే కొంటాను. ఇంకా ఐస్ క్రీమ్ కొనుక్కొని ఇంకా ఇంట్లో ఏం కావాలో అవన్నీ తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని మీలో ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఎప్పుడు తినే ఐస్ క్రీమ్ అయితే లేదు, అందుకనే దాని గురించి అడిగాను. ఇంకా ఇవి లేవు కాబట్టి చాకోబార్ అయితే తీసేసుకున్నాను. మా కావ్య ఇంకా మా ఉన్నారు కాబట్టి ఇంకా త్రీ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా వేరేవి లేవా అని నేనైతే అడుగుతున్నాను వాళ్ళని. షాప్కి వెళ్ళి వచ్చిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను. ఇంకా ఫో ఈవినింగ్ ఫోర్కి అయితే అదే ఫైవ్ are six అయింది అప్పుడైతే నేను ఆరేస్తున్నా. మార్నింగ్ వాషింగ్ మిషన్ సరిగ్గా పని చేయకపోవడం వల్ల నేనైతే ఇంకా ఈవినింగ్ అయితే వేస్తున్నా. ఆ వాషింగ్ మిషన్ అయ్యేసరికి టూ అవర్స్ అలా పడుతుంది. మార్నింగ్ వేస్తే ఎండ అయిపోతుంది, ఇంకా ఎండలో ఆరేయలేక ఇంకా మధ్యాహ్నం అయితే వేసాను. ఇంకా ఈవినింగ్ అయితే అలా ఆరేస్తున్నా. నేను ఆరేసినట్టు ఉండిద్ది. మా అబ్బాయి చక్కగా అయితే డాబా మీద ఆడుకుంటాడు వాడి ఆటోతో. ఇంకా కింద అయితే తెలుగుదేశం అండ్ జనసేన పార్టీ వాళ్ళు అయితే వచ్చారు. వాళ్ళు ఇంకా ఓట్లు అడగడానికి అయితే వచ్చారు. ఇంకా అక్కడ ఉండి వాళ్ళందరూ ఒక గ్రూప్గా ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇంకా నేనైతే డాబా మీద ఉన్నా, ఇంకా వీడియో క్లిప్ అయితే తీశాను. ఇంకా అందరూ ఈవినింగ్ అయితే అట్లా ర్యాలీ లాగా వస్తారు ఫ్రెండ్స్. డాబా మీద చూడండి మా అబ్బాయి ఎలా అలిగాడో. ఇంకా అలిగితే అలానే పడుకొని ఉంటాడు. లెగక్కమ్మా లెగక్కమ్మా అంటే లెగట్లేదు. అస్సలు అల్లరైతే చాలా ఎక్కువైపోయింది ఫ్రెండ్స్. అమ్మ నాన్న అయితే వచ్చారు. చాలా రోజులైంది ఇంటికి వచ్చి, ఇంకా అందుకనే మమ్మల్ని చూడడానికి అయితే వచ్చారు. వాళ్ళు ఏం తీసుకొచ్చారో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఎన్ని తీసుకొచ్చారో చూడండి. మిరపకాయ బజ్జీలు నా కోసం ఇంటికాడ పులిహోర చేసి మరీ తీసుకొచ్చింది అమ్మ. ఇంకా పప్పు చెక్కలు. అసలు అంతే కదా ఫ్రెండ్స్, కూతురు దగ్గరికి వెళ్తే ఏ తల్లిదండ్రులైనా ఇలానే తీసుకొస్తారు కదా. చాలా అయితే తీసుకొచ్చారు. ఇంకోండి ఇంకా చికెన్ నేనైతే అమ్మ వాళ్ళు వస్తున్నారని ఇంకా నేను చికెన్ అయితే తీసుకొచ్చాను చికెన్ ఫ్రై చేయడానికి. ఇంకా టీ పొడి అయిపోతే ఇంకా డబ్బాలో వేస్తుంది అమ్మ.
ఇంకా నా కోసం స్పెషల్గా మా జే మా చెల్లి అయితే గులాబ్ జాములు అయితే తయారు చేసింది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకోండి, ఇంకా మా అబ్బాయి కోసం చాక్లెట్ తీసుకొచ్చారు చూడండి. వాడికి చాక్లెట్స్ అంటే పిచ్చి ఫ్రెండ్స్. ఇంకా చిన్నపిల్లలకి అంతే కదా, వాడి వంతు పెట్టుకొని నేను కూడా తినేస్తానులేండి. ఇంకా గులాబ్ జాములు కూడా చాలా బాగా చేసింది. ఇంకా టూ డేస్ అయితే వడియాలు అయితే పెట్టారు. వాళ్ళు వడియాలు పెట్టారని చూడండి ఎన్ని తెచ్చారో, సంచుడు తెచ్చింది. ఇంకా మా నాన్న అయితే తాటికాయలు అయితే తీసుకొచ్చారు. నాకైతే చాలా ఇష్టము. మా అబ్బాయి చూడండి అస్సలు తినడు, వాడి వేషాలన్నీ పెద్ద తినేసేవాడిలాగా చూస్తున్నాడు. నాకైతే ఇంకా తిన్నాను. మా నాన్న అయితే కూర్చున్నారు. ఇంకా మా అక్కమ్మ చూడండి వాడి అల్లరి వాళ్ళ తాత మా అమ్మలతో ఎలా ఆడుకున్నాడో ఫ్రెండ్స్. నేనైతే తాటికాయ అయితే తీసుకురాగానే ఇంకా తినేస్తున్నాను. ఇదివరకు అయితే మా తూర్పులో ఊర్లో అయితే చెట్టుకి అలా ఫ్రెష్గా కోసేవారు. ఇంకా మేము అప్పటికప్పుడే తినేవాళ్ళం. ఇప్పుడైతే ఎప్పటికో ఒకసారి దొరుకుతున్నాయి. ఇంకా దొరికినప్పుడే గగనం అంటూ అన్నట్టు నేనైతే చూడండి ఎలా తినేస్తున్నానో. నాకైతే చాలా ఫేవరెట్. ఇంకా అమ్మతో చూడండి మా అక్కమ్మ ఎలా ఆడుకుంటున్నాడో. ఇంకా స్నానం చేపించేసాను. హాయ్ ఫోన్ చూస్తే చాలు ఫ్రెండ్స్ హాయ్ అని బాగా చెప్తాడు వాడు. ఇంకా అమ్మ వాళ్ళైతే వా వాడి మీద బెంగ పెట్టుకున్నారు. ఇంకా అందుకనే వచ్చారు చూడడానికి. వాళ్ళకైతే అక్కడ కుదరదు, గొర్రెలు మేకలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా. ఇంకా నాన్నతో అయితే ఆడుకుంటున్నాడు. వాళ్ళ తాత అంటే ఎవరు అంటే మా తాత అంటున్నాడు. ముద్దు పెట్టమంటే చూడండి ఎలా ముద్దులు పెట్టేస్తాడో. ఇంకా దువ్వెనతో దువ్వుతున్నాడు. ఇంకా అలానే ముద్దులు పెడతాడు, కానీ అలానే కొట్టేస్తాడు ఫ్రెండ్స్. వాడు మామూలుడైతే కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మీలో ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పుడే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి. మీకు మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా వస్తాయి ఫ్రెండ్స్. మీరైతే చూస్తూ ఉండండి. నా నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ అయితే చేయండి. నా ఛానల్కి అయితే మీరు ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మీలాంటి ఎంతోమంది నా ఛానల్ అయితే చూస్తారు. Okay friends, bye.